హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Welcome to my channel Sunanda's Diaries and Vlogs. ఈ రోజు అయితే మా స్కూల్లో ప్రముఖ ఆడిటర్ సాధు గోపాలకృష్ణ గారికి చిన్న ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎందుకు ఇచ్చామో కూడా మీకు తెలుసు ఆల్రెడీ. ఆయన ఇన్నర్వీల్ క్లబ్ తరపున మా మెంబర్స్ అందరూ అతన్ని రిక్వెస్ట్ చేస్తే ఆయన మా స్కూల్కి ఒక మ్యూజిక్ సిస్టమ్ బహుకరించారండి. అందుకని ఆయనకి మేము ఈరోజు ఆ చిన్న ఆత్మీయ సభ ఏర్పాటు చేశామండి. ఎందుకంటే ఆయన ఈరోజు రేపు మాత్రమే ఉంటున్నారు, తర్వాత అమెరికా వెళ్తున్నారని చెప్తే, సో ఈరోజు ఆయన ఆయనను మరి కొద్ది వాళ్ళ మిస్సెస్ గారిని, మన మా ఇన్నర్వీల్ క్లబ్ మెంబర్స్ అందరూ plus Y V S Municipal Girls High School teachers అందరూ కలిపి చిన్నగా సన్మానించారండి. ఈ సందర్భంగా ఆయన చెప్పిన మాటలు చాలామందికి హృదయాలకు హత్తుకున్నాయండి. చాలా స్పీచ్ ఇచ్చారు, అన్నీ గుర్తులేవు, కానీ నాకు ఒకే ఒక సెంటెన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది, చాలా బాగా గుర్తుందండి. ఏంటంటే అది పిల్లలకు బాగా మోటివేట్ చేస్తూ, బుక్స్ చదివేటప్పుడు తల వంచుకొని చదువుతాము, ఆ చ తల వంచి చదివిన ఆ చదువు మనల్ని సమాజంలో తల ఎత్తుకొని బ్రతికేలా చేస్తుంది అన్న ఒక చిన్న మాట ఎంతో రా ఎంతో దాంట్లో ఎంతో భావం ఇమిడి ఉందండి. దాన్ని బాగా సరిగా అర్థం చేసుకుంటే మనము చదువు పైన ఉన్న ఎంత ఇంపార్టెన్స్ అనేది మనకు తెలుస్తుంది. చాలా అంటే చాలా చక్కగా ఎన్నో విషయాలు చెప్పారు ఆయనకి. మా వరకైతే మాత్రం ఆయనకి ఇంత చిన్న టైంలో ఆయన దగ్గర ఉన్న నాలెడ్జ్ని మనం తీసుకోలేమనిపించింది. మళ్ళీ సపరేట్గా ఒకసారి ఒక సభ ఏర్పాటు చేసుకుంటే మేలేమనిపించింది. పిల్లలకు చాలా చాలా మంచి కొటేషన్స్తో ఆయన ఆయన స్పీచ్ ఎంతసేపైనా వినేటట్టుగా ఉందండి. చదువు గురించి, తను చదివిన విధానం గురించి, తను ఆడిటర్ ఎలా చదివాడు, ఎక్కడ ఏ యూనివర్సిటీలో చదివాడు, ఇవన్నీ చాలా చాలా చెప్ పిల్లలకు విశదీకరించి చెప్పారండి ఆయన. మొత్తం మీద ఇలాంటి డోనర్స్ మాలాంటి స్కూల్స్ విజిట్ చేసి స్కూల్ పిల్లల్ని ఎంకరేజ్ అయ్యే విధంగా ప్రోత్సహించి ఇలా ముందుకు వాళ్ళను ముందుకు తీసుకెళ్లే విధంగా మోటివేట్ చేస్తే పిల్లలందరూ బాగుపడతారనిపించిందండి. కాబట్టి మీ మీ ఇది ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సాధు గోపాలకృష్ణ గారిని అభినందిస్తారని అనుకుంటూ ఉన్నాను. త్వరలోనే తిరిగి ఆయన ఈ ఈ సందర్భంగా అనౌన్స్ చేశారండి. ఏమనంటే మా స్కూల్లో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి ఫైవ్ థౌజండ్ డొనేట్ చేస్తానని చెప్పి ఆయన ఈ సభాముఖంగా చెప్పారు ఆయన. కాబట్టి ఇలాంటి డోనర్స్ ఉంటే స్కూల్స్లో ఉండే పిల్లలందరికీ చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, చాలా చాలా వాళ్ళకి ప్రోత్సహించినట్టు అవుతుందని మాకు అర్థమైందండి. ఇదండి ఈరోజు ఒక చిన్న ఆత్మీయ అభినందన సభ. నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel.